Hi friends, welcome to my
Hi friends, అందరికీ good evening, welcome to Balamani Muchatlu.
Balamani Muchatlu.
So అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. వీడియోలు లేక చాలా రోజులు అయిపోతుంది. వీడియోస్ అన్నీ బోరింగ్ బోరింగ్ వీడియోస్ ఉన్నాయి. సో పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వ్లాగ్స్ అనేటివి వస్తలేవు. రేపు సాటర్డే అయితే ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోతుంది. ఇక మండే నుంచి ఫుల్ ఎంటర్టైన్మెంట్, ఓకేనా ఫ్రెండ్స్? సో ప్రస్తుతానికి మన వీడియో వచ్చేసి కింద మీకు కనిపిస్తున్నాయి ఆల్ఫాబెట్స్. ఒక నిమిషం బ్యాక్ కెమెరా పెడతా. సో హాయ్ ఫ్రెండ్స్, సో మీకు ఇక్కడ ఆల్ఫాబెట్స్ కనిపిస్తున్నాయి కదా.
మమ్మీ ఇలా డాడీ తేడా
ఇప్పుడు చిన్న గేమ్ పెడుతున్న ఆల్ఫాబెట్స్. సో ఇక్కడ ఏ ప్లేస్లో ఇక్కడ మనకు ఏ ఉంటుంది. సో ఇంట్లోకించి అన్నీ తీసేసి, సో ఇక్కడ బాక్స్ ఉంది కదా, ఇగో ఈ బాక్స్ వేసేసిన అన్నీ.
డాడీ ఆగమాగం అవుతుంది.
సో ఇక్కడ మా మనిషి నిలబడుతుంది బాలమనికి సపోర్టర్గా. మా బాలమని ఏం చేయాలంటే, సో ఇక్కడికి ఏంచి ఉరికి అక్కడికి ఏంచి మా మనిషి ఏ తీసుకొని రెడీగా ఉంటుంది. సో ఏ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. మళ్ళీ ఇక్కడికి ఏంచి అక్కడ పోయేసరికి బి తీసి రెడీగా ఉండాను.
ఆ కాదు, లెంకి తీసుకోవాలి.
ఇది వీడియో. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ ఏబిసిడి చెప్పు.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
అమ్మ మస్తు ఫాస్ట్ చెప్పినవే. ఒక సెవెన్ వెనక నుంచి చెప్పు.
Seven Z Y X V W C W
అయిపోయింది, జరుగు.
W V U
U T U T R S
T మళ్ళా T S R Q
S T S T
Q P.
P O M N L K J I H G F E
అమ్మా అమ్మా చాలే చాలే, ఇట్రా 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 ఇట్రా. నీకు నీకు వచ్చి కదా A B C D?
D C B A.
A B C D వచ్చి కదా. ఇక అక్క రా, అక్క ఆడికి నీకు వచ్చేటప్పుడు నువ్వు ఏ తీసుకొని రెడీగా ఉండాలి. నువ్వు వీడికి ఉరుకు వీడికి ఉరుకొచ్చేసరికి రెడీ ఉంటుంది.
నువ్వు అట్లా కలిపింది చేయకు నేను.
కలపాలి, మేము ముందు తీసుకోవద్దు. ఓకేనా?
అక్కడ ఏ చెప్తే తీసేసాను అంతే కదా.
నువ్వు అట్రా. రెడీ? ఇక్కడ ఇటు సైడ్ ఇటు సైడ్ నిలబడు.
Mummy daddy గజ్జి బిజ్జి పెట్టిండు చూడు.
Ready friends? So మేమైతే ఒక వీడియో స్టార్ట్ చేస్తున్నాం, ఛాలెంజ్ వీడియో. ఈ నుంచి ఏ నుంచి ఇక్కడ నైన్ వరకు ఉన్నాయి. సో నైన్ వరకు మొత్తం ఫిలప్ చేయాలి. ఎంత జల్దీ ఫిలప్ చేస్తే చూద్దాం, ఓకేనా? వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ చేయండి. సో మా లక్ష మంది సబ్స్క్రైబర్ దరిదాపులు ఉన్నాం, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోదు, ఓకేనా? Video start. Ready, one. అయ్యో విజిల్ తీసుకురాలని. షెట్. వన్ టూ, ఏది రెడీగా ఉన్నారు?
నాకు
అయ్యి మున్నేది మున్నేది నువ్వు ఆగు. One two start.
ఏది మనిషి
ఏది
మనిషి బీడిసి
అమ్మా
పిన్ని
సిరిసి
గాయత్రి గేట్ పెట్టు మమ్మీ. సి కానీ ఫాస్ట్గా, టైం లేదు.
Only two minutes.
ఫాస్ట్ అమ్మా.
ఈ ఈ ఈ ఈ ఈ
A B C D E
Fast fast fast. Fifteen seconds complete అయిపోయింది. Seventeen, eighteen, nineteen, twenty.
N.
Seventy, eighty, ninety, hundred, one nought one, one nought two, one nought three, one nought four.
ఏ వరకు వచ్చింది? A B C D Aisha E E P. అప్పుడు వన్ ఫోర్ వచ్చిందా?
ఏ జాని
వై మంచిగా జీరోది
అయిపోయిందా టైం? ఇక ఓడిపోయినా నువ్వు, ఇక ఆపేసేయ్యా.
ఎందుకు ఓడిపోయినా?
వన్ ట్వంటీ సెకండ్స్ నీకు. సరే తీసి తీసుకురాపోయా, తీసుకురాపో, పెట్టేసేయ్యా. సో ఫ్రెండ్స్ ఇగో ఈ కొన్ని అయితే మిగిలినాయి, వి వరకు కంప్లీట్ చేసింది.
సిక్స్ వన్.
సో బాలమని అయితే ఓడిపోయింది.
నేను జెడ్ వరకు కంప్లీట్ చేసిన.
అయ్యో డబ్బారా, ఇగో బాక్స్ ఇన్ని మిగిలినాయి.
నేను జెడ్ వరకు పెట్టిన, జెడ్ వరకు పెట్టిన.
ఇప్పుడు మళ్ళీ తీసి అలా పెట్టాలి కదా.
ఎడ్డు వరకు పెట్టినావా? ఇది ఫ్రెండ్స్ ఇక సో వీడియో తీసినాం. ఇప్పుడు జరసేపు అయితే కొన్ని reels తీసుకుంటాం.
ఉండని ఉండని.
మా balamani muchata reels వస్తాయి. సో ఇప్పుడు కొన్ని reels తీసుకొని పోస్ట్ చేస్తాం చూడండి. ఓకే సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే రీల్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఈ రీల్ అయితే లైక్ కొట్టి పెట్టుకున్నా. సో ఇప్పుడు నేను మా balamani reel చేస్తాం, ఓకేనా? చూడే
ఓ అట్లా వీడియో తీసుకుంటే రీల్ చేయంటే నాకు సిగ్గు అవుతుంది,
ఏం కాదు పడే.
నాకు సిగ్గు అవుతుంది నిజంగా.
అంటే రీలు మనము రీల్ ఇప్పుడు రీల్ చేసేటప్పుడు వాళ్ళకి తెలియాలి, అంటే మీరు అంటే ఎట్లా చేస్తారు రీలు, ఎన్ని ఎన్ని టేకులు చేసుకుంటారు వాళ్ళకి తెలియాలి కాబట్టి రీల్ ఇది. కొంతమంది తెలియక ఏంటంటే ఆ ఏముంది ఇట్లా పెట్టి తీసుకుంటారు అనుకుంటారు అట్లా. రెడీ చూసుకో ఒకసారి కొంచెం. One two ఇక ఇట్టుంటే ఫ్రెండ్స్ మేము రోడ్డు మీద దిద్దామంటే ఇట్లా వద్దునే ఉంటారు. హర్షాన్ రెడీ వన్ టూ యాక్షన్.
నా
ఏమైంది? జర జర స్టార్ట్ అయినాక ఎంబడే నువ్వు స్టార్ట్ కాకముందు వేయద్దు జర. రెడీ వన్ అటెన్షన్ యాక్షన్.
ముత్యాల ముక్కు ముక్కు ముక్కాని ముక్కు.
నువ్వు ఆ పాట వచ్చినప్పుడు యాక్షన్, దాని ముందు నుంచి యాక్షన్ చేయాలి నువ్వు, దాని ముందు నుంచి.
ఏ అలా గిట్నే అందుకే నేను రీల్స్ చేయ అంట నీతోని.
అరే ఏంది ఇటు రావే.
ఎవరు?
మంచిగా నువ్వు అప్పుడప్పుడు కెమెరా పట్టుకుని ఒకరే నిలబడు, దాగు నువ్వు ఏం నొక్కకు, జర అటు ఇటు ఇట్లా తిరగాలి, ఇట్లా తిరుగుతుండే మంచిగా ఉంటుంది.
నేను నొక్కుతాను.
రెడీ వన్ జావ్ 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 జల్దీ జావ్ జల్దీ జావ్. One two action.
ముత్యాల ముక్కు ముక్కు సక్కాని ముక్కుకు బావయ్య నాకు ముక్కే రజేపి బావయ్య విసుకోలే మెరవాలే. ఏం చెప్పినవే ఏం చెప్పినవే?
ఏం చెప్పినా ఏమో ఫ్రెండ్స్. ఇంకోసారి ఇంకోసారి ఫ్రెండ్స్ రాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోటి చేస్తున్నాం. ఇగో ఇది చూడండి, మన్మధుడి సినిమా డైలాగు. సో కప్పు తెచ్చుకున్నాం, కప్పులో ఏం లేదు, కాఫీ లేదు, ఏం లేదు. పట్టు గాయత్రి, ఇది చూడు.
ఈమె తొంగి తొంగి చూస్తుంది ఇక. మా పెద్దమ్మ పెద్దాడు ఏం చేస్తున్నారు అని. అయ్యా
పట్టు, ఇగో
కాఫీ
కాదు
అది తక్కువ కూడా వినిపిస్తలేదు ఆ వాయిస్.
సౌండ్ వినిపిస్తలేదు ఫ్రెండ్స్ ఇది.
అటు కాఫీ తాగు తాగు.
ఈ అమ్మ కాఫీ నాదిందా, కాఫీ నాదిందా.
నువ్వే కాఫీ అడిగినావు.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే ఐఫోన్ తీస్తున్నాం, ఎందుకంటే ఇప్పుడు మాకు సౌండ్ వినిపిస్తలేదు. ఓకేనా?